హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్లో గల స్టేట్ ఆర్ట్ గ్యాలరీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియం పేరిట ఏర్పడిన పురాతన వస్తువుల మ్యూజియం ఏదైతే ఉందో అది అందరినీ ఆకర్షిస్తుంది. హైదరాబాద్కు వచ్చిన సందర్శకులు ఎవరైతే ఉంటారో వారిని పూర్తిగా అలరిస్తుంది. నవాబు కాలం నాటి వస్తువులను అందరినీ అందులో సేకరించి వారు వాటి వస్తువులు కావచ్చు, వారికి చెందిన ఇతర కళాఖండాలు కావచ్చు, ఇతర గిఫ్ట్లు ఎవరైతే ఇతర దేశాల నుంచి ఇతర మతస్థులు కానీ ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్లు ఏవైతే అంటే వాటిని కావచ్చు, లేకపోతే పురాతన శిల్పాలు కావచ్చు, అరుదైన రాతి సంపద కావచ్చు, వారు వాడిన వస్తువులు కావచ్చు, వాటన్నింటినీ ఆ మ్యూజియంలో ప్రదర్శిస్తున్నారు. పబ్లిక్ గార్డెన్లో నాంపల్లిలోని అసెంబ్లీ పక్కనే ఉన్న పబ్లిక్ గార్డెన్లో ఉన్న ఈ రెండు వేల పద్దెనిమిది వందల ముప్పై ఏడులో నిర్మించిన అప్పటి అప్పటి చివరి నిజాం ఎవరైతే ఉన్నారో ఆ నిజాం రజతోత్సవ సం సంబరాల సందర్భంగా ఇరవై భవనాలు ఇరవై భవనాలు నిర్మించారు నగరంలో. అందులో ఇదొక భవనంగా చెప్పుకోవచ్చు. దాన్ని ప్రస్తుతం వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియంగా పిలుస్తున్నారు. ఆ మ్యూజియంలో రకరకాల కళాఖండాలు ఉన్నాయి. అందులో చూసుకున్నట్టయితే శాతవాహన కాలం నుంచి విజయనగర కాలం వరకు ఉన్న వస్తువులు ఏవైతే వినియోగించారో అప్పటి పరిపాలకులు కావచ్చు, పాలకులు కావచ్చు, వీరంతా ఏ వస్తువులు వినియోగించారో వాటన్నింటినీ వారు సేకరించిన వస్తువులతో పాటు వారు సే వారు వారిని వినియోగించిన వస్తువులతో పాటు వారికి లభించిన అందమైన బహుమతులతో పాటు వాటి వాటన్నింటినీ అక్కడ ప్రదర్శించారు. అదేవిధంగా అందమైన నిర్మాణం ఏదైతే ఉందో రెండంతస్తుల్లో కలిగి రెండు అంతస్తుల్లో కలిగిన ఈ భవనం దాదాపు ఎనభై ఎనిమిది సంవత్సరాలు కలిగిన ఈ భవనం, పురాతన భవనంలో ఈ మ్యూజియాన్ని ప్రదర్శి మ్యూజియం ఈ వస్తువుల కళాఖండాలన్నింటినీ ప్రదర్శిస్తున్నారు. ఒకే చెక్కతో నిర్మించిన ఒక రథం రథాన్ని కూడా ఆ ప్రాంగణంలో చూ చూడవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే లోపల పలు చిత్ర కళాఖండాలు కూడా మనకి కనిపిస్తాయి. వీటితో పాటు చూసుకున్నట్లయితే ఒక పురాతనమైన కళాఖండాలతో పాటు ఎక్కడికక్కడ రాజులు వాడిన, నవాబులు వాడిన, ఈ నవాబులందరూ వినియోగించిన వారికి లభించిన గిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆ కళాఖండాల్లో మనం తిలకించవచ్చు. ఎక్కడికక్కడ రెండు రెండు అంతస్తుల్లో ప్రదర్శిస్తున్న ఈ మ్యూజియం ఏదైతే ఉందో ఆ మ్యూజియం తిలకించేందుకు ప్రతిరోజు వందలాది మంది అయితే పబ్లిక్ గార్డెన్కి తరలి వస్తుంటారు. దీన్ని తిలకించడంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా సరే ఒక మంచి కళాఖండాలను మిస్ అవుతాము. అప్పట్లో దాదాపు వందేళ్ల కింద ఏవైతే అప్పటి నవాబులు కావచ్చు, వారికి లభించిన వస్తువులు కావచ్చు, వారికి బహుమతులుగా వచ్చిన వాటిని కావచ్చు, వాటిని తిలకించేందుకు అప్పటి కళాఖండాలు, అప్పటి పరిస్థితులు మన కళ్ళకు కదినట్టు అక్కడ అన్ని వివరాలు సాక్షాత్కరిస్తుంటాయి. వారు ఆ వివరాలను కూడా ప్రతి వస్తువు పైన కూడా పొందుపరచడం జరిగింది. ఈ ప్రాంగణంలో, మ్యూజియం ప్రాంగణంలో రెండు రథాలు మనకి దర్శనమిస్తున్నాయి. అందులో ఒకటి చెక్కతో పూర్తిగా చెక్కతో నిర్మించగా మరొకటి బసాల్ట్ రాయితో నిర్మించడం విశేషం. ఆ రాయి అరుదైన రాయిగా మనం చెప్పుకోవచ్చు. అప్పట్లో ఆ రాయికి చాలా ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎక్కడికక్కడ అందమైన వారసత్వ సంపద, అప్పటి నుంచి ఏదైతే మనకి వారసత్వ సంపద వస్తుందో హైదరాబాద్ నవాబులు కావచ్చు, వారంతా ఏలినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉండేవనే విషయాలు కావచ్చు, వాటిని క్షుణ్ణంగా వివరిస్తూ వాటితో పాటు ఆలయాల చరిత్ర కూడా అక్కడక్కడ అన్ని ఫ్లోర్లలో పొందుపరచడం జరిగింది. ఏ కాలం నాడు ఏ చరిత్ర, ఏ ఆలయం ఉంది, ఆ దాన్ని నిర్మించిన రాజు ఎవరు, నవాబు ఎవరు అనే విషయాలను కూడా కొన్ని కొన్ని కళాఖండాలు కూడా అక్కడ మా రెండో అంతస్తుల్లో ఆ మ్యూజియంలో కలిగిన విశాలమైన ప్రదేశంలో ప్రదర్శిస్తూ వస్తున్నారు. అయితే మ్యూజియం చాలా పురాతన భవనంలో ఏర్పాటు చేశారు కాబట్టి దాదాపు ఎనభై ఎనిమిది వేల వయసు కలిగిన ఎనభై ఎనిమిది ఏళ్ళ కింద నిర్మించిన పద్దెనిమిది వందల ముప్పై ఏడులో నిర్మించిన భవనం ఏదైతే ఉందో ఆ భవనంతో పాటు ప్రాంగణం అంతా శిథిలావస్థకు చేరుకుంది. దాన్ని రిపేర్ చేయడంలో కావచ్చు, సందర్శకులు ఆకర్షించడంలో కావచ్చు, వాటిని వివరించడంలో కావచ్చు, సరైన గైడ్ లేకపోవడం, సరైన నిర్వహణ లేకపోవడం వల్ల, అక్కడ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఆ పరిస్థితుల ప్రాంగణం కూడా పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రారంభంలోనే ఏదైతే ఆ స్టేట్ మ్యూజియంలోకి వెళ్తామో ఆ ప్రారంభంలోనే ప్రధాన గేట్ అయితే విరిగిపోయి ఉంది. ఆ బోర్డు ఏదైతే ఉందో వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియం పేరిట ఏర్పాటు చేసిన బోర్డు కూడా పూర్తిగా తుప్పుపట్టిపోయి అక్షరాలు రాలిపోయింది. అదేవిధంగా ఆ బోర్డు ఏర్పాటు శిలాఫలకం కింద ఏదైతే ఏర్పాటు చేస్తారో ఇందిరమ్మ క్యాంటీన్, స్థానికంగా ఉండే ఇందిరమ్మ క్యాంటీన్ కోసం ఏర్పాటు చేసిన శిలాఫలకం మీద ఈ అక్షరాలను పొందుపరచడం జరిగింది. అందులో కొన్ని అక్షరాలు రాలిపోయి కూడా కనబడుతున్నాయి. ఈ విధంగా ఈ స్టేట్ అరుదైన అందమైన వారసత్వ సంపద కలిగిన ఈ state museum Y S Rajasekhara Reddy state మ్యూజియంలో ఉన్న కళాఖండాలను తిలకించేందుకు వచ్చే సందర్శకులు, పర్యాటకులు ఎవరైతే ఉంటారో ఈ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలించి ఆ ప్రాంగణాన్ని పరిశీలించిన తర్వాత పూర్తిగా విరక్తి కలుగుతుంది. ఏదో లోపల అందమైన వస్తువులు ఉన్నప్పటికీ, వారసత్వ సంపద ఉన్నప్పటికీ వాటిని తిలకించడంలో చూసిన ఆనందం కిందకు వచ్చేసరికి లేదా వెళ్ళే వెళ్ళేటప్పుడు ఆ మధురా మధురానుభూతులు ఏవైతే ఉంటాయో వచ్చేటప్పుడు వాటిని మర్చిపోయే పరిస్థితులు అక్కడ నిర్మ ఉన్నాయి. ప్రభుత్వం కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, నిర్వాహకులు కానీ ఎలాంటి శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఈ స్టేట్ మ్యూజియం పూర్తిగా చెదలపట్టిపోయి తుప్పట్టిపోయింది. ఎక్కడికక్కడ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దీన్ని సరైన రీతిలో కనుక అలంకరించడం, అలాగే గైడ్ల ద్వారా స్పష్టంగా సందర్శకులు వివరించడం లాంటి చేసినట్టయితే ఖచ్చితంగా ఆదరణ పొందుతుంది. అదేవిధంగా ఇరవై శతాబ్దం ప్రారంభంలో నజీ నజీర్ నవాజ్ జంగ్ అనే వ్యక్తి ఆ కులీ కుతుబ్ షాకు ఇచ్చిన హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్లో గల స్టేట్ ఆర్ట్ గ్యాలరీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియం పేరిట ఏర్పడిన పురాతన వస్తువుల మ్యూజియం ఏదైతే ఉందో అది అందరినీ ఆకర్షిస్తుంది. హైదరాబాద్కు వచ్చిన సందర్శకులు ఎవరైతే ఉంటారో వారిని పూర్తిగా అలరిస్తుంది. నవాబు కాలం నాటి వస్తువులను అందరినీ అందులో సేకరించి వారు వాటి వస్తువులు కావచ్చు, వారికి చెందిన ఇతర కళాఖండాలు కావచ్చు, ఇతర గిఫ్ట్లు ఎవరైతే ఇతర దేశాల నుంచి ఇతర మతస్థులు కానీ ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్లు ఏవైతే అంటే వాటిని కావచ్చు, లేకపోతే పురాతన శిల్పాలు కావచ్చు, అరుదైన రాతి సంపద కావచ్చు, వారు వాడిన వస్తువులు కావచ్చు, వాటన్నింటినీ ఆ మ్యూజియంలో ప్రదర్శిస్తున్నారు. పబ్లిక్ గార్డెన్లో నాంపల్లిలోని అసెంబ్లీ పక్కనే ఉన్న పబ్లిక్ గార్డెన్లో ఉన్న ఈ రెండు వేల పద్దెనిమిది వందల ముప్పై ఏడులో నిర్మించిన అప్పటి అప్పటి చివరి నిజాం ఎవరైతే ఉన్నారో ఆ నిజాం రజతోత్సవ సం సంబరాల సందర్భంగా ఇరవై భవనాలు ఇరవై భవనాలు నిర్మించారు నగరంలో. అందులో ఇదొక భవనంగా చెప్పుకోవచ్చు. దాన్ని ప్రస్తుతం వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియంగా పిలుస్తున్నారు. ఆ మ్యూజియంలో రకరకాల కళాఖండాలు ఉన్నాయి. అందులో చూసుకున్నట్టయితే శాతవాహన కాలం నుంచి విజయనగర కాలం వరకు ఉన్న వస్తువులు ఏవైతే వినియోగించారో, అప్పటి పరిపాలకులు కావచ్చు, పాలకులు కావచ్చు, వీరంతా ఏ వస్తువులు వినియోగించారో వాటన్నింటినీ వారు సేకరించిన వస్తువులతో పాటు వారు సే వారు వారిని వినియోగించిన వస్తువులతో పాటు వారికి లభించిన అందమైన బహుమతులతో పాటు వాటి వాటన్నింటినీ అక్కడ ప్రదర్శించారు. అదేవిధంగా అందమైన నిర్మాణం ఏదైతే ఉందో రెండంతస్తుల్లో కలిగి రెండు అంతస్తుల్లో కలిగిన ఈ భవనం, దాదాపు ఎనభై ఎనిమిది సంవత్సరాలు కలిగిన ఈ భవనం, పురాతన భవనంలో ఈ మ్యూజియాన్ని ప్రదర్శి మ్యూజియం ఈ వస్తువుల కళాఖండాలన్నింటినీ ప్రదర్శిస్తున్నారు. ఒకే చెక్కతో నిర్మించిన ఒక రథం రథాన్ని కూడా ఆ ప్రాంగణంలో చూ చూడవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే లోపల పలు చిత్ర కళాఖండాలు కూడా మనకి కనిపిస్తాయి. వీటితో పాటు చూసుకున్నట్లయితే ఒక పురాతనమైన కళాఖండాలతో పాటు ఎక్కడికక్కడ రాజులు వాడిన, నవాబులు వాడిన, ఈ నవాబులందరూ వినియోగించిన వారికి లభించిన గిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆ కళాఖండాల్లో మనం తిలకించవచ్చు. ఎక్కడికక్కడ రెండు రెండు అంతస్తుల్లో ప్రదర్శిస్తున్న ఈ మ్యూజియం ఏదైతే ఉందో ఆ మ్యూజియం తిలకించేందుకు ప్రతిరోజు వందలాది మంది అయితే పబ్లిక్ గార్డెన్కి తరలి వస్తుంటారు. దీన్ని తిలకించడంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా సరే ఒక మంచి కళాఖండాలను మిస్ అవుతాము. అప్పట్లో దాదాపు వందేళ్ల కింద ఏవైతే అప్పటి నవాబులు కావచ్చు, వారికి లభించిన వస్తువులు కావచ్చు, వారికి బహుమతులుగా వచ్చిన వాటిని కావచ్చు, వాటిని తిలకించేందుకు అప్పటి కళాఖండాలు, అప్పటి పరిస్థితులు మన కళ్ళకు కదినట్టు అక్కడ అన్ని వివరాలు సాక్షాత్కరిస్తుంటాయి. వారు ఆ వివరాలను కూడా ప్రతి వస్తువు పైన కూడా పొందుపరచడం జరిగింది. ఈ ప్రాంగణంలో, మ్యూజియం ప్రాంగణంలో రెండు రథాలు మనకి దర్శనమిస్తున్నాయి. అందులో ఒకటి చెక్కతో పూర్తిగా చెక్కతో నిర్మించగా మరొకటి బసాల్ట్ రాయితో నిర్మించడం విశేషం. ఆ రాయి అరుదైన రాయిగా మనం చెప్పుకోవచ్చు. అప్పట్లో ఆ రాయికి చాలా ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎక్కడికక్కడ అందమైన వారసత్వ సంపద, అప్పటి నుంచి ఏదైతే మనకి వారసత్వ సంపద వస్తుందో ఆ హైదరాబాద్ నవాబులు కావచ్చు, వారంతా ఏలినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉండేవనే విషయాలు కావచ్చు, వాటిని క్షుణ్ణంగా వివరిస్తూ వాటితో పాటు ఆలయాల చరిత్ర కూడా అక్కడక్కడ అన్ని ఫ్లోర్లలో పొందుపరచడం జరిగింది. ఏ కాలం నాడు ఏ చరిత్ర, ఏ ఆలయం ఉంది, ఆ దాన్ని నిర్మించిన రాజు ఎవరు, నవాబు ఎవరు అనే విషయాలను కూడా కొన్ని కొన్ని కళాఖండాలు కూడా అక్కడ మా రెండో అంతస్తుల్లో ఆ మ్యూజియంలో కలిగిన విశాలమైన ప్రదేశంలో ప్రదర్శిస్తూ వస్తున్నారు.
అయితే మ్యూజియం చాలా పురాతన భవనంలో ఏర్పాటు చేశారు కాబట్టి దాదాపు ఎనభై ఎనిమిది వేల వయసు కలిగిన ఎనభై ఎనిమిది ఏళ్ళ కింద నిర్మించిన పద్దెనిమిది వందల ముప్పై ఏడులో నిర్మించిన భవనం ఏదైతే ఉందో ఆ భవనంతో పాటు ప్రాంగణం అంతా శిథిలావస్థకు చేరుకుంది. దాన్ని రిపేర్ చేయడంలో కావచ్చు, సందర్శకులు ఆకర్షించడంలో కావచ్చు, వాటిని వివరించడంలో కావచ్చు, సరైన గైడ్ లేకపోవడం, సరైన నిర్వహణ లేకపోవడం వల్ల, అక్కడ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఆ పరిస్థితుల ప్రాంగణం కూడా పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రారంభంలోనే ఏదైతే ఆ స్టేట్ మ్యూజియంలోకి వెళ్తామో ఆ ప్రారంభంలో ప్రధాన గేట్ అయితే విరిగిపోయి ఉంది. ఆ బోర్డు ఏదైతే ఉందో వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియం పేరిట ఏర్పాటు చేసిన బోర్డు కూడా పూర్తిగా తుప్పుపట్టిపోయి అక్షరాలు రాలిపోయింది. అదేవిధంగా ఆ బోర్డు ఏర్పాటు శిలాఫలకం కింద ఏదైతే ఏర్పాటు చేస్తారో ఇందిరమ్మ క్యాంటీన్, స్థానికంగా ఉండే ఇందిరమ్మ క్యాంటీన్ కోసం ఏర్పాటు చేసిన శిలాఫలకం మీద ఈ అక్షరాలను పొందుపరచడం జరిగింది. అందులో కొన్ని అక్షరాలు రాలిపోయి కూడా కనబడుతున్నాయి. ఈ విధంగా ఈ స్టేట్ అరుదైన అందమైన వారసత్వ సంపద కలిగిన ఈ state museum Y S Rajasekhara Reddy state మ్యూజియంలో ఉన్న కళాఖండాలను తిలకించేందుకు వచ్చే సందర్శకులు, పర్యాటకులు ఎవరైతే ఉంటారో ఈ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలించి ఆ ప్రాంగణాన్ని పరిశీలించిన తర్వాత పూర్తిగా విరక్తి కలుగుతుంది. ఏదో లోపల అందమైన వస్తువులు ఉన్నప్పటికీ, వారసత్వ సంపద ఉన్నప్పటికీ వాటిని తిలకించడంలో చూసిన ఆనందం కిందకు వచ్చేసరికి లేదా వెళ్ళే వెళ్ళేటప్పుడు ఆ మధురా మధురానుభూతులు ఏవైతే ఉంటాయో వచ్చేటప్పుడు వాటిని మర్చిపోయే పరిస్థితులు అక్కడ నిర్మ ఉన్నాయి. ప్రభుత్వం కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, నిర్వాహకులు కానీ ఎలాంటి శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఈ స్టేట్ మ్యూజియం పూర్తిగా చెదలబట్టిపోయి తుప్పట్టిపోయింది. ఎక్కడికక్కడ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దీన్ని సరైన రీతిలో కనుక అలంకరించడం, అలాగే గైడ్ల ద్వారా స్పష్టంగా సందర్శకులు వివరించడం లాంటి చేసినట్టయితే ఖచ్చితంగా ఆదరణ పొందుతుంది. అదేవిధంగా ఇరవై శతాబ్దం ప్రారంభంలో నజీ నజీర్ నవాజ్ జంగ్ అనే వ్యక్తి ఆ కులీ కుతుబ్ షాకు ఇచ్చిన హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్లో గల స్టేట్ ఆర్ట్ గ్యాలరీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియం పేరిట ఏర్పడిన పురాతన వస్తువుల మ్యూజియం ఏదైతే ఉందో అది అందరినీ ఆకర్షిస్తుంది. హైదరాబాద్కు వచ్చిన సందర్శకులు ఎవరైతే ఉంటారో వారిని పూర్తిగా అలరిస్తుంది. నవాబు కాలం నాటి వస్తువులను అందరినీ అందులో సేకరించి వారు వాటి వస్తువులు కావచ్చు, వారికి చెందిన ఇతర కళాఖండాలు కావచ్చు, ఇతర గిఫ్ట్లు ఎవరైతే ఇతర దేశాల నుంచి ఇతర మతస్థులు కానీ ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్లు ఏవైతే అంటే వాటిని కావచ్చు, లేకపోతే పురాతన శిల్పాలు కావచ్చు, అరుదైన రాతి సంపద కావచ్చు, వారు వాడిన వస్తువులు కావచ్చు, వాటన్నింటినీ ఆ మ్యూజియంలో ప్రదర్శిస్తున్నారు. పబ్లిక్ గార్డెన్లో నాంపల్లిలోని అసెంబ్లీ పక్కనే ఉన్న పబ్లిక్ గార్డెన్లో ఉన్న ఈ రెండు వేల పద్దెనిమిది వందల ముప్పై ఏడులో నిర్మించిన అప్పటి అప్పటి చివరి నిజాం ఎవరైతే ఉన్నారో ఆ నిజాం రజతోత్సవ సం సంబరాల సందర్భంగా ఇరవై భవనాలు ఇరవై భవనాలు నిర్మించారు నగరంలో. అందులో ఇదొక భవనంగా చెప్పుకోవచ్చు. దాన్ని ప్రస్తుతం వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియంగా పిలుస్తున్నారు. ఆ మ్యూజియంలో రకరకాల కళాఖండాలు ఉన్నాయి. అందులో చూసుకున్నట్టయితే శాతవాహన కాలం నుంచి విజయనగర కాలం వరకు ఉన్న వస్తువులు ఏవైతే వినియోగించారో, అప్పటి పరిపాలకులు కావచ్చు, పాలకులు కావచ్చు, వీరంతా ఏ వస్తువులు వినియోగించారో వాటన్నింటినీ వారు సేకరించిన వస్తువులతో పాటు వారు సే వారు వారిని వినియోగించిన వస్తువులతో పాటు వారికి లభించిన అందమైన బహుమతులతో పాటు వాటి వాటన్నింటినీ అక్కడ ప్రదర్శించారు. అదేవిధంగా అందమైన నిర్మాణం ఏదైతే ఉందో రెండంతస్తుల్లో కలిగి రెండు అంతస్తుల్లో కలిగిన ఈ భవనం, దాదాపు ఎనభై ఎనిమిది సంవత్సరాలు కలిగిన ఈ భవనం, పురాతన భవనంలో ఈ మ్యూజియాన్ని ప్రదర్శి మ్యూజియం ఈ వస్తువుల కళాఖండాలన్నింటినీ ప్రదర్శిస్తున్నారు. ఒకే చెక్కతో నిర్మించిన ఒక రథం రథాన్ని కూడా ఆ ప్రాంగణంలో చూ చూడవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే లోపల పలు చిత్ర కళాఖండాలు కూడా మనకి కనిపిస్తాయి. వీటితో పాటు చూసుకున్నట్లయితే ఒక పురాతనమైన కళాఖండాలతో పాటు ఎక్కడికక్కడ రాజులు వాడిన, నవాబులు వాడిన, ఈ నవాబులందరూ వినియోగించిన వారికి లభించిన గిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆ కళాఖండాల్లో మనం తిలకించవచ్చు. ఎక్కడికక్కడ రెండు రెండు అంతస్తుల్లో ప్రదర్శిస్తున్న ఈ మ్యూజియం ఏదైతే ఉందో ఆ మ్యూజియం తిలకించేందుకు ప్రతిరోజు వందలాది మంది అయితే పబ్లిక్ గార్డెన్కి తరలి వస్తుంటారు. దీన్ని తిలకించడంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా సరే ఒక మంచి కళాఖండాలను మిస్ అవుతాము. అప్పట్లో దాదాపు వందేళ్ల కింద ఏవైతే అప్పటి నవాబులు కావచ్చు, వారికి లభించిన వస్తువులు కావచ్చు, వారికి బహుమతులుగా వచ్చిన వాటిని కావచ్చు, వాటిని తిలకించేందుకు అప్పటి కళాఖండాలు, అప్పటి పరిస్థితులు మన కళ్ళకు కదినట్టు అక్కడ అన్ని వివరాలు సాక్షాత్కరిస్తుంటాయి. వారు ఆ వివరాలను కూడా ప్రతి వస్తువు పైన కూడా పొందుపరచడం జరిగింది. ఈ ప్రాంగణంలో, మ్యూజియం ప్రాంగణంలో రెండు రథాలు మనకి దర్శనమిస్తున్నాయి. అందులో ఒకటి చెక్కతో పూర్తిగా చెక్కతో నిర్మించగా మరొకటి బసాల్ట్ రాయితో నిర్మించడం విశేషం. ఆ రాయి అరుదైన రాయిగా మనం చెప్పుకోవచ్చు. అప్పట్లో ఆ రాయికి చాలా ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎక్కడికక్కడ అందమైన వారసత్వ సంపద, అప్పటి నుంచి ఏదైతే మనకి వారసత్వ సంపద వస్తుందో ఆ హైదరాబాద్ నవాబులు కావచ్చు, వారంతా ఏలినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉండేవనే విషయాలు కావచ్చు, వాటిని క్షుణ్ణంగా వివరిస్తూ వాటితో పాటు ఆలయాల చరిత్ర కూడా అక్కడక్కడ అన్ని ఫ్లోర్లలో పొందుపరచడం జరిగింది. ఏ కాలం నాటు ఏ చరిత్ర, ఏ ఆలయం ఉంది, ఆ దాన్ని నిర్మించిన రాజు ఎవరు, నవాబు ఎవరు అనే విషయాలను కూడా కొన్ని కొన్ని కళాఖండాలు కూడా అక్కడ మా రెండో అంతస్తుల్లో ఆ మ్యూజియంలో కలిగిన విశాలమైన ప్రదేశంలో ప్రదర్శిస్తూ వస్తున్నారు. అయితే మ్యూజియం చాలా పురాతన భవనంలో ఏర్పాటు చేశారు కాబట్టి దాదాపు ఎనభై ఎనిమిది ఏళ్ళ వయసు కలిగిన ఎనభై ఎనిమిది ఏళ్ళ కింద నిర్మించిన పద్దెనిమిది వందల ముప్పై ఏడులో నిర్మించిన భవనం ఏదైతే ఉందో ఆ భవనంతో పాటు ప్రాంగణం అంతా శిథిలావస్థకు చేరుకుంది. దాన్ని రిపేర్ చేయడంలా కావచ్చు, సందర్శకులు ఆకర్షించడంలో కావచ్చు, వాటిని వివరించడంలో కావచ్చు, సరైన గైడ్ లేకపోవడం, సరైన నిర్వహణ లేకపోవడం వల్ల, అక్కడ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఆ పరిస్థితుల ప్రాంగణం కూడా పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రారంభంలోనే ఏదైతే ఆ స్టేట్ మ్యూజియంలోకి వెళ్తామో ఆ ప్రారంభంలో ప్రధాన గేట్ అయితే విరిగిపోయి ఉంది. ఆ బోర్డు ఏదైతే ఉందో వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియం పేరిట ఏర్పాటు చేసిన బోర్డు కూడా పూర్తిగా తుప్పుపట్టిపోయి అక్షరాలు రాలిపోయింది. అదేవిధంగా ఆ బోర్డు ఏర్పాటు శిలాఫలకం కింద ఏదైతే ఏర్పాటు చేస్తారో ఇందిరమ్మ క్యాంటీన్, స్థానికంగా ఉండే ఇందిరమ్మ క్యాంటీన్ కోసం ఏర్పాటు చేసిన శిలాఫలకం మీద ఈ అక్షరాలను పొందుపరచడం జరిగింది. అందులో కొన్ని అక్షరాలు రాలిపోయి కూడా కనబడుతున్నాయి. ఈ విధంగా ఈ స్టేట్ అరుదైన అందమైన వారసత్వ సంపద కలిగిన ఈ state museum Y S Rajasekhara Reddy state మ్యూజియంలో ఉన్న కళాఖండాలను తిలకించేందుకు వచ్చే సందర్శకులు, పర్యాటకులు ఎవరైతే ఉంటారో ఈ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలించి ఆ ప్రాంగణాన్ని పరిశీలించిన తర్వాత పూర్తిగా విరక్తి కలుగుతుంది. ఏదో లోపల అందమైన వస్తువులు ఉన్నప్పటికీ, వారసత్వ సంపద ఉన్నప్పటికీ వాటిని తిలకించడంలో చూసిన ఆనందం కిందకు వచ్చేసరికి లేదా వెళ్ళే వెళ్ళేటప్పుడు ఆ మధురా మధురానుభూతులు ఏవైతే ఉంటాయో వచ్చేటప్పుడు వాటిని మర్చిపోయే పరిస్థితులు అక్కడ నిర్మ ఉన్నాయి. ప్రభుత్వం కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, నిర్వాహకులు కానీ ఎలాంటి శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఈ స్టేట్ మ్యూజియం పూర్తిగా చెదలబట్టిపోయి తుప్పట్టిపోయింది. ఎక్కడికక్కడ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దీన్ని సరైన రీతిలో కనుక అలంకరించడం, అలాగే గైడ్ల ద్వారా స్పష్టంగా సందర్శకులు వివరించడం లాంటి చేసినట్టయితే ఖచ్చితంగా ఆదరణ పొందుతుంది. అదేవిధంగా ఇరవై శతాబ్దం ప్రారంభంలో నజీ నజీర్ నవాజ్ జంగ్ అనే వ్యక్తి ఆ కులీ కుతుబ్ షాకు ఇచ్చిన హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్లో గల స్టేట్ ఆర్ట్ గ్యాలరీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియం పేరిట ఏర్పడిన పురాతన వస్తువుల మ్యూజియం ఏదైతే ఉందో అది అందరినీ ఆకర్షిస్తుంది. హైదరాబాద్కు వచ్చిన సందర్శకులు ఎవరైతే ఉంటారో వారిని పూర్తిగా అలరిస్తుంది. నవాబు కాలం నాటి వస్తువులను అందరినీ అందులో సేకరించి వారు వాటిని వస్తువులు కావచ్చు, వారికి చెందిన ఇతర కళాఖండాలు కావచ్చు, ఇతర గిఫ్ట్లు ఎవరైతే ఇతర దేశాల నుంచి ఇతర మతస్థులు కానీ ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్లు ఏవైతే అంటే వాటిని కావచ్చు, లేకపోతే పురాతన శిల్పాలు కావచ్చు, అరుదైన రాతి సంపద కావచ్చు, వారు వాడిన వస్తువులు కావచ్చు, వాటన్నింటినీ ఆ మ్యూజియంలో ప్రదర్శిస్తున్నారు. పబ్లిక్ గార్డెన్లో నాంపల్లిలోని అసెంబ్లీ పక్కనే ఉన్న పబ్లిక్ గార్డెన్లో ఉన్న ఈ రెండు వేల పద్దెనిమిది వందల ముప్పై ఏడులో నిర్మించిన అప్పటి అప్పటి చివరి నిజాం ఎవరైతే ఉన్నారో ఆ నిజాం రజతోత్సవ సం సంబరాల సందర్భంగా ఇరవై భవనాలు ఇరవై భవనాలు నిర్మించారు నగరంలో. అందులో ఇదొక భవనంగా చెప్పుకోవచ్చు. దాన్ని ప్రస్తుతం వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేట్ మ్యూజియంగా పిలుస్తున్నారు. ఆ మ్యూజియంలో రకరకాల కళాఖండాలు ఉన్నాయి. అందులో చూసుకున్నట్టయితే శాతవాహన కాలం నుంచి విజయనగర కాలం వరకు ఉన్న వస్తువులు ఏవైతే వినియోగించారో అప్పటి పరిపాలకులు కావచ్చు, పాలకులు కావచ్చు, వీరంతా ఏ వస్తువులు.